నా పేరు అమృత్. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 135వ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని నెల్లూరు నగర నడి ఒడ్డున ఈ యొక్క సమతా ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ యొక్క సమతా ర్యాలీని గత 4 సంవత్సరాల నుంచి కూడా దిగ్విజయంగా నిర్వహిస్తూ ఈ సమతా ర్యాలీకి స్వచ్ఛందంగా సుదూర ప్రాంతాల నుంచి డక్కిలి, కోట, వాకాడు, వింజమూరు, అదేవిధంగా కావలి, దగదర్తి, అల్లూరు సుదూర ప్రాంతాల నుంచి కూడా స్వచ్ఛందంగా ఎంతోమంది అంబేద్కర్ వారసులు గారు ఈరోజు సమతా ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క సమతా ర్యాలీ నిర్వహించడానికి ప్రధాన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి చెందిన వ్యక్తి కాదు. యావత్ భారతదేశంలోని ప్రజలందరికీ కూడా హక్కులు కల్పించినటువంటి హక్కుల ప్రదాతగా, ఈ దేశంలో రుగ్మతగా చెప్పుకోదగినటువంటి అంటరానితనాన్ని ఆర్టికల్ 17 ద్వారా ఈ యొక్క భారత రాజ్యాంగంలో పొందుపరిచి అంటరానితనాన్ని నిషేధించినటువంటి హక్కుల ప్రదాత. అదేవిధంగా ఈ దేశంలో ఎవరికైనా హక్కులు ఉల్లంఘన జరిగితే, ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగితే ఒక కులానికి సంబంధించి కాదు, యావత్ దేశంలో ఉన్న వాళ్ళు కూడా ఆర్టికల్ 226 ద్వారా హైకోర్టుకు పోవడం కానీ, ఆర్టికల్ 32 ద్వారా సుప్రీంకోర్టుకు పోవడం కానీ, ఇవన్నీ హక్కులు కల్పించి ఎంతోమందికి ఈరోజు హక్కులను నిలబెట్టుకోవడానికి, ప్రాథమిక హక్కులు ఉల్లంఘన జరిగినప్పుడు వాళ్ళ న్యాయం పొందడానికి ఎన్నో హక్కులు కల్పించినటువంటి హక్కుల ప్రదాత. ఈయన ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి చేయడం కాదు, ఈయన అందరికీ సంబంధించిన వ్యక్తి అని తెలియజేయడం కోసమే అన్ని కులాల వారిని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరినీ కలుపుకొని ఈ యొక్క సమతా ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ సమతా ర్యాలీకి వచ్చినటువంటి అంబేద్కర్ వారసులందరికీ కూడా మా యొక్క సింహపురి చైతన్య వేదిక ద్వారా వాళ్ళందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క సమతా ర్యాలీలో మున్ముందు కూడా కొన్ని వేల మందితో ఈ యొక్క నెల్లూరు నగర నడిబొడ్డు నుంచి రాబోయే సమతా ర్యాలీ కొన్ని వేల మందితో కూడా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా జై భీమ్.
నమస్కారం, నా పేరు బాబీ భగత్. ఈరోజు నెల్లూరు నగరంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను ఆహ్వానిస్తూ ముందు రోజు అంటే ఏప్రిల్ 13వ తేదీ గత 4 సంవత్సరాల నుంచి కూడా సమతా ర్యాలీ అనేది నిర్వహిస్తున్నాం. రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని వెళ్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మతానికో లేదంటే ఒక కులానికో సంబంధించిన వ్యక్తి కాదు, అందరి వాడు అని చెప్పని తెలియజేస్తూ నగరంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి ఉన్నటువంటి అందరినీ కూడా ఏకం చేసుకొని ఈ సమతా ర్యాలీ అనేది అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా దీనికంటే ఇంకా వైభవంగా దీన్ని తీర్చిదిద్దుతాను కూడా తెలియజేస్తున్నాం. అలాగే నెల్లూరు నగరంలో పలు చోట్ల కూడా గ్రామాల్లో కావచ్చు, లేదంటే ఊర్లలో కావచ్చు, ప్రతి దగ్గర కూడా అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ ఉత్సవాలను ప్రతి ఒక్కరు కూడా వాడల్లో జరుపుకోవాలని చెప్పి పిలుపునిస్తున్నాం. అలాగే ముందు ముందు ఇంకా ఇంకా అధిక మందికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకొని వెళ్తూ ఇంకా ఇంకా అంగరంగ వైభవంగా తీర్చిదిద్దుతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ యొక్క ర్యాలీలో స్వచ్ఛందంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ధన్యవాదాలను తెలియజేస్తున్నాం.